మనోడు తీయాలంటే మన ప్రోగ్రామ్స్ ఇవ్వాలిగా. ఏమయ్యారు తర్వాత మాల హలో మాల జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల. జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం ఆలోచన విధానం.
ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
అందరికి జై భీమ్. రేపు 15వ తారీఖు 12వ నెల 2024 తారీఖున గుంటూరులో జరిగే మాలల మహాగర్జన పిలుపునిస్తూ ఏలూరు జిల్లా నుంచి వేలాది మంది తరలి రావాలని పిలుపునిస్తున్నాము. ప్రధానంగా ఆర్టికల్ 340 రాజ్యాంగంలో చెప్పిన విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ హక్కుని కాలరాయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడం కోసమే రేపొద్దున గుంటూరులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా తీర్పు ఇవ్వాలి తప్ప ఎవరైనా దాన్ని వ్యతిరేకిస్తే అది నిలబడదు. అయినా సరే దాన్ని మేము స్వీకరించట్లేదు. ఆ స్వీకరించకపోవడం కారణమే ఈ యొక్క మీటింగ్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మరి లక్షలాదిగా భారీ బహిరంగ సభ గుంటూరులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మనం అందరం కూడా కలిసి ప్రయాణం చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి హలో మాలా, హలో మాలా, హలో మాలా ఆ నినాదంతో అందరూ కలిసి రావాలని కోరుతున్నాం.
చలో గుంటూరు, చలో గుంటూరు, చలో గుంటూరు. జై భీమ్. తారీఖున దొడ్డిదారులు ఇచ్చిన ఉత్తర్వుల్ని తక్షణం రద్దు చేయాలి. ఆ రద్దు చేసేంత వరకు మా జిల్లాల్లో ఉన్న మాలలందరూ సమిష్టిగా పోరాటం చేస్తాం. గతంలో ఇలాగే వర్గీకరణ చేస్తే 94 నుంచి 99 వరకు ఉద్యమాలు చేసాం. 2004లో అప్పుడు చంద్రబాబు నాయుడు జడ్జిమెంట్ ఇస్తే అప్పుడు చంద్రబాబు నాయుడిని మాలల పంతం చంద్రబాబు నాయుడుతో పోరాటం చేసాం. 2 సార్లు ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడిని అడ్డుకున్నాం, 6 సార్లు రాజశేఖర్ని అడ్డుకున్నాం. ఈ యొక్క వర్గీకరణ తక్షణం రద్దు చేసి మా పెద్దలు అన్నట్టు ఈ యొక్క జనాభా ప్రాతిపదికన 25% రిజర్వేషన్ చేయాలి. లేని పక్షంలో చాలా ఉద్యమాలు చేసి ఈ యొక్క మాలల సత్తా ఏంటో చూపెడతాం. మందకృష్ణ మాదిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మాలల మనువాదులు దుబ్బు తిన్నారని చీటర్స్ అని అన్నాడు. ఖబర్దారు మందకృష్ణ, గతంలో నిన్ను కొవ్వూరులో అడ్డుకున్నాం, ఏలూరు బైపాస్లో అడ్డుకున్నాం. ఇదే ఒక నువ్వు అలాగే ప్రయత్నిస్తే మేము మట్టికి నిన్ను ఈ మా జిల్లాలో తిరగనేమో. జాగ్రత్త, నువ్వు తెలంగాణలో ఉండాలి, జాగ్రత్త. ఇంకొకసారి మాలల్ని మనువాదులని అడ్డగోలుగా మాట్లాడితే నీ అంతు చూస్తా కూడా మాలలు వెనకాడరని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ జై భీమ్, జై మాల.
పాల్, ఏలూరు జిల్లా మాల సమాఖ్య. రేపు గుంటూరులో నల్లపాడు దగ్గర జరుగుతున్నటువంటి మాలల సింహగర్జనకి ఏలూరు జిల్లా నుంచి వేలాదిగా బయలుదేరి వెళుతున్నాము. ఎందుకనంటే ఈ ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పు, అంటే దళిత వర్గాల్ని ABCD చేయమన్నటువంటి తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాము. ఎందుకనంటే అది రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమైంది. కాబట్టి రేపు ముందుగా అసలు ఈ యొక్క దళిత కులాల యొక్క కులగణన అనేటువంటిది జరపాలి ప్రభుత్వాలు. తర్వాత పెరిగిన జనాభా ఇప్పుడు 25% వరకు జనాభా పెరిగింది కాబట్టి రిజర్వేషన్లు 15% నుంచి 25%కి పెంచాలి. అదేవిధంగా ప్రాంతీయ అసమానతలు అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. వీటిలన్నింటిని పరిగణలోకి తీసుకోకుండా మరి అదేవిధంగా జాతీయ కమిషన్ ఉంది, ఆ జాతీయ ఎస్సీ కమిషన్ కూడా పర్మిషన్ తీసుకోకుండా ఏకపక్షంగా రాజీవ్ రంగన్ మిశ్రా కమిషన్ వేశారు. దాన్ని కూడా మరి అది వేయటం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క నల్లపాడులో జరుగుతున్నటువంటి గుంటూరు మాలల సింహగర్జనని మేమందరం జయప్రదం చేసి రాబోయే కాలంలో అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆలోచనలతో ఈ మాలలు చేసేటువంటి ఉద్యమం రాయితీల ఉద్యమం కానే కాదు, రాజ్యాధికార ఉద్యమము. సో మాలలందరూ ఒక రాజకీయ శక్తిగా ఎదిగి మాస్టర్ కీని చేజిక్కించుకుని అంబేద్కర్ ఆలోచన విధానంలో పాలకులుగా మారుతామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఖచ్చితంగా ABCDని వ్యతిరేకిస్తున్నాం. జై మాల, జై మాల, జయప్రదం చేస్తాం మాలల సింహగర్జనని, జయప్రదం చేస్తాం మాలల సింహగర్జనని. జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. ఏదైతే సుప్రీంకోర్టు మాల మాదిగల ఇతర 59 కులాలకు వ్యతిరేకంగా రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసుకునే విధంగా 340 ఆర్టికల్కి వ్యతిరేకంగా ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పు ఈ 59 ఉపకులాలకి ఆమోదయోగ్యం కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలాగా సుప్రీంకోర్టులో తీర్పునిచ్చే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం మాలలుగా. ఏదైతే ఈ మాల మాదిగ రెల్లి ఉపకులాలు అయితే ఏదో ఉన్నాయితే 59 ఉపకులాలలో వాటి యొక్క సమిష్టి ఐక్యతను దెబ్బతీసే విధంగా ఇది ఉందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ వర్గీకరణ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే మందకృష్ణ మాదిగ కూడా మతి భ్రమించి మాట్లాడుతున్నాడు. ఈఎస్డబ్ల్యూ రిజర్వేషన్తో 20% ఉన్న వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుంటే ఇక్కడ 20% ఉన్న వాళ్ళు 15% రిజర్వేషన్ తెంచుకుంటుంటే ఈ విషయాలు పక్కన పెట్టేసి మందకృష్ణ మాదిగ మతి భ్రమించి, అంటే మతి లేనివాడు ఒక 10th class student ఎలా మాట్లాడితే అలా మాట్లాడుతున్నాడు. మేధావులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాదని చెప్పి తన యొక్క సొంతదేదో ఆడ అమ్మబాబుడి సొంగ తీసుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. దీన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గుర్తుపెట్టుకో, నువ్వు మనువాదువి, నువ్వు మనువాదువు కాబట్టే ఈరోజు బీజేపీ కాళ్ళు మొక్కుతున్నావు. ఏదైతే ఈ దళితులు బెదిరించి దళితుల మీద దాడులు చేస్తున్నాయో, రాజ్యాంగాన్ని తగలబెట్టి రాజ్యాంగాన్ని పక్కన తెస్తుందో, దాన్ని ఎవడైతే ఉన్నాడో ఆ నరేంద్ర మోడీ కాళ్ళు నువ్వు మొక్కుతున్నావు అని మీకు తెలియజేస్తూ ఇంకొకసారి అవాకు చవాకాలు పోల్స్తే నాలుగు కోస్తామని చెప్పేసి మందకృష్ణ మాదిగ తెలియజేస్తాం. జై భీమ్.
రేపు గుంటూరు నల్లపాడులో జరిగేటువంటి మాల మహాగర్జన విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 341 ప్రకారం 341 సెక్షన్ ప్రకారం నేరవాన్ని కొట్టేస్తే మళ్ళీ ఈ యొక్క భూస్వాముల పెత్తందారులు మాలామాదిగలను విడదీసే ఉద్దేశపూర్వకంగా రాజ్యాధికారానికి దూరం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాజకీయ కుట్ర చేస్తున్నారు. ఈ కుట్ర ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 1996లో వేసినటువంటి ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తిప్పుకోవడానికి మేము మాలందరూ చైతన్యంగా ముందుకెళ్తున్నాం. ఈ యొక్క రాజకీయ కుట్రను ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల.